హాయ్ అండి, welcome back to our channel. ఎలా ఉన్నారు అందరూ? ఈ రోజు వీడియో వచ్చేసి చూడొచ్చు మీరు, రెడీమేడ్ వర్క్ బ్లౌజ్ అన్నమాట. రెడీమేడ్ వర్క్ బ్లౌజ్ ఎలా ఇచ్చారో చూడండి. ఫ్రంట్ పార్ట్ అన్నమాట. ఇది ఫ్రంట్ పార్ట్ కోసం డిజైన్ చేశారు. ఫ్రంట్ పార్ట్ అలాగే టూ హ్యాండ్స్. ఈ హ్యాండ్స్ డిజైన్ కూడా చూడొచ్చు మీరు. ప్రాపర్ గా ఈ చివరికి ఇవ్వలేదు, ఈ కింద క్లాత్ కొంచెం వదిలేసి అటు ఇటు కాకుండా ఇచ్చారనమాట బార్డర్ అనేది. ఇది నేనైతే కస్టమర్ కి బ్లౌజ్ అయితే అవ్వదని చెప్పాను, కానీ చాలా రిక్వెస్ట్ చేశారనమాట, ఎలాగోలా అడ్జస్ట్ చేయండి. శారీతో పాటు వచ్చిందంట ఈ వర్క్ అనేది. ఇలా ఇంకొక పీస్ అనేది ప్లెయిన్ సపరేట్ గా ఇచ్చారు. ఇంకా తప్పదు కదండి, ఇప్పుడు మన కస్టమర్స్ ఇలాంటి ఏమైనా బ్లౌజులు వచ్చినప్పుడు మేము స్టిచ్ చేయము అంటే బాగోదు కదా. మన కస్టమర్స్ ఎలా ఉన్నా మనం దాన్ని పర్ఫెక్ట్ గా స్టిచ్ చేసి అయితే ఇవ్వక తప్పదు. అదే కొత్త కస్టమర్స్ అయితే ఇలాంటి బ్లౌజెస్ అయితే నేను తీసుకోను, చాలా కష్టం అన్నమాట అడ్జస్ట్ చేసి కుట్టాలి అంటే. ఇది వచ్చేసి బోట్ నెక్ వచ్చింది కదా, సేమ్ మనం బోట్ నెక్ కట్ చేసుకొని ఆ బ్లౌజ్ అనేది రెడీ చేసుకున్నాము. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. మీలో మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ లో టైలరింగ్ వీడియోస్ ఎవరికైనా యూజ్ అవుతాయి అనుకుంటే తప్పకుండా మన ఛానల్ అయితే షేర్ చేయండి, వాళ్ళకి చాలా అంటే చాలా యూజ్ అవుతుంది అనమాట. ఈ రోజు నేను వచ్చేసి boat neck అనమాట, boat neck blouse, అలాగే ఫ్రంట్ పార్ట్ వచ్చేసి ప్రిన్స్ కట్, అలాగే ఓపెన్ వచ్చేసి సైడ్ అనమాట. సైడ్ జిప్ వేస్తాను. కొత్తగా నేర్చుకునే వాళ్ళకి చాలా ఈజీగా జిప్ ఎలా వేసుకోవాలి, ఫ్రంట్ ఓపెన్ లేదు, బ్యాక్ ఓపెన్ లేదు, ఓన్లీ సైడ్ జిప్ అనమాట. ఓకేనా? ప్రాపర్ గా పర్ఫెక్ట్ గా బోట్ నెక్ అయితే చూపిస్తాను నేను, ఏ సైజ్ వాళ్ళకైనా సెట్ అయ్యేటట్టు. కస్టమర్ దగ్గర నుంచి కస్టమర్ వచ్చేసి నార్మల్ బ్లౌజ్ ఇచ్చారనమాట. ఇది మనం స్టిచ్ చేసిన బ్లౌజే, నార్మల్ బ్లౌజ్ ఇచ్చారు. దీన్ని బట్టి మనం బోట్ నెక్ అనేది కట్ చేసుకోవాలన్నమాట. ఓకేనా? ఇలా నార్మల్ బ్లౌజ్ ఇచ్చినప్పుడు షోల్డర్ మెజర్మెంట్ అయితే కస్టమర్ దగ్గర నుంచి నేను తీసుకోలేదు. ఇప్పుడు ఈ బ్లౌజ్ బేస్ చేసుకొని మనం షోల్డర్ కానీ బోట్ నెక్ కొలతలన్నీ నార్మల్ బ్లౌజ్ తో ఎలా తీసుకోవాలి అనేది చూపిస్తాను. చాలా యూజ్ అయ్యిద్ది అనమాట కొత్తగా నేర్చుకునే వాళ్ళకి. ఓకేనా? ఇంకా వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం. ఫస్ట్ వచ్చేసి కింద క్రాస్లు ఏమీ లేకుండా ఇలా స్ట్రైట్ గా ఒక లైన్ డ్రా చేసుకున్నాం. ఫస్ట్ వచ్చేసి కింద క్రాసులు లేకుండా ఒక లైన్ డ్రా చేసుకున్నాము. డ్రా చేసుకొని ఇది కట్ చేసేసుకున్నాం. boat neck blouse అనేది నేను చూపించినట్టు కట్ చేసుకోండి, చాలా నీట్ గా పర్ఫెక్ట్ గా వచ్చింది అనమాట బ్లౌజ్. ఓకేనా? ఇలా కట్ చేసుకున్న తర్వాత నడుం పట్టి జాయింట్ కోసం మీరు ఎంత ఖర్చు పెట్టుకుంటారో అంత ఒక లైన్ ఇలా డ్రా చేసుకోండి. ఇలా డ్రా చేసుకున్న తర్వాత ఇది వచ్చేసి boat neck blouse కదా. ఫస్ట్ వచ్చేసి నడుము లూజ్ చెక్ చేసుకున్నా, ఇది తీసుకోకూడదు అనమాట నడుము లూజ్ చెక్ చేసుకునేటప్పుడు.
ఇదిగోండి, ఇది వచ్చేసి 28 సైజ్ అనమాట. 28 సైజ్ కదా, 28ని 4 భాగాలు చేసే అంత 7 ఇంచెస్. ఓకేనా? నడుము లూజ్ అనేది 7 ఇంచెస్ అనమాట. ఇది 28 సైజ్ బ్లౌజ్. ఓకేనా? అలాగే నడుము లూజ్ వచ్చేసి 7 ఇంచెస్, బ్యాక్ డాట్ కోసం 1 ఇంచ్, అలాగే ఖర్చు కోసం 2 ఇంచెస్. ఓకేనా? ఇప్పుడు వచ్చేసి కస్టమరు ఈ నడుము పొడవు కన్నా కొంచెం ఒక 1 ఇంచ్ అనేది నడుము కిందకి దించమని చెప్పారు. ఓకేనా? ఆ 1 ఇంచ్ ఫస్ట్ మనం ఇక్కడ మార్క్ చేసేసుకుందాం. నెక్ డీప్ అయితే బోట్ నెక్ కాబట్టి హోల్ పెట్టమన్నారు బ్యాక్ సైడ్. ఇలా డ్రా చేసుకుందాం 1 ఇంచ్. ఇప్పుడు పెంచమన్నది కూడా మనం ఇక్కడ మార్క్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు బ్యాక్ నెక్ డీప్ ఎక్కడ వరకు ఉందో చూడండి. బ్యాక్ హోల్ పెట్టాలి అన్నప్పుడు ఈ డీప్ని బేస్ చేసుకుని అయితే మనం హోల్ అనేది పెట్టొచ్చు అనమాట. ఓకేనా? ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు బ్యాక్ పార్ట్ పొడవు, బ్యాక్ పార్ట్ పొడవు అనేది ఇలా ఇలా మార్క్ చేసుకోండి. ఆల్రెడీ మనం ఒక 1 ఇంచ్ పెంచుకోవాలనుకున్నాం కదా, ఆ 1 ఇంచ్ లైన్ దగ్గరికి ఇవన్నీ ఇక్కడ వరకు, అలాగే పైన ఒక పావు ఇంచు ఖర్చు కోసం ఇలా 2 లైన్స్ డ్రా చేసేసుకోండి. డ్రా చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇక్కడ పొడవు మొత్తం ఎంత వచ్చింది ఒకసారి చెక్ చేసుకోండి. పావు తక్కువ 16 ఇంచులు అయితే వచ్చింది. నెక్ ఈ నడుము పొడవు అనేది పావు తక్కువ 16 ఇంచులు అయితే వచ్చింది ఖర్చు దగ్గరికి, లేదా ఈ చివరి వరకు అయితే 16 ఇంచులు వచ్చింది. సేమ్ ఇదే 16 ఇంచులు ఈ చివర కూడా మార్క్ చేసుకుందాం. ఇలా 16 ఇంచులకి మార్క్ చేసుకున్న తర్వాత ఇక్కడ ఫస్ట్ వచ్చేసి ఇలా ఒక లైన్ డ్రా చేసుకుందాం. ఇలా నడుము లూజ్ తీసుకున్న తర్వాత ఇప్పుడు చెస్ట్ లూజ్ మార్కింగ్ చేసుకోవాలి. చెస్ట్ లూజ్ కోసం మనకి మెజర్మెంట్ బ్లౌజ్ వచ్చేసి నార్మల్ బ్లౌజ్ కాబట్టి ఈ చెస్ట్ లూజ్ అనేది boat neck blouse కి సెట్ అవుతుంది అనమాట. ఇప్పుడు మనం ఎలా తీసుకోవాలి, ఇప్పుడు నడుము లూజు మనకి 7 ఇంచు వచ్చింది అనుకోండి, ఒక 1 ఇంచు మనం బ్యాక్ డాట్స్ కోసం యాడ్ చేసుకుంటాం కదా, ఆ 1 ఇంచు కలిపితే 8 ఇంచులు మనకి చెస్ట్ లూజ్ అనేది సరిపోయింది. కానీ ఇది బోట్ నెక్ కాబట్టి ఏం చేయాలంటే ఇప్పుడు 8 ఇంచులు కాకుండా దానికి ఇంకొక ఇంచు యాడ్ చేయాలి, 9 ఇంచులు యాడ్ చేసుకోవాలన్నమాట. 9 ఇంచులు పెట్టుకుంటే మనకి చెస్ట్ లూజ్ అనేది, 9 ఇంచులు పెట్టుకుంటే మనకి చెస్ట్ లూజ్ అనేది సరిపోయిద్ది. ఓకేనా? 9 ఇంచులకి ఒక మార్కింగ్ చేసుకోండి. 9 ఇంచులకి మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు షోల్డర్కి ఏం చేయాలి, మనం నార్మల్ గా అయితే నెక్ విడ్త్ అనేది 2.5 ఇంచులు పెట్టుకుంటాము. భుజం అనేది మనకి మెజర్మెంట్ బ్లౌజ్ లో ఎలా ఉందో అలా పెట్టుకుంటాం. కానీ ఇది boat neck blouse కదా, boat neck blouse కానీ కాలర్ నెక్ బ్లౌజ్ కానీ హై నెక్ బ్లౌజులు కానీ వచ్చినప్పుడు మనం కస్టమర్ దగ్గర నుంచి ఫుల్ షోల్డర్ మెజర్మెంట్ తీసుకోవాలి. లేదు మీ కస్టమర్ అవైలబుల్ గా లేరు, లేదా మీకు షోల్డర్ మెజర్మెంట్ తీసుకోవడం రాదు, కుదరదు అనుకోండి, దీన్ని బట్టి మనం చెస్ట్ లూజ్ని బట్టి ఎలా తీసుకోవాలి అనేది చూపిస్తాను చూడండి. ఇక్కడ ఇప్పుడు మనం వచ్చేసి 9 ఇంచులు చెస్ట్ లూజ్ పెట్టుకుంటున్నాం కదా, 9 ఇంచుల్లో సగం అంటే ఎంత, 4.5 ఇంచులు. 4.5 ఇంచులకి ఒక మార్కింగ్ పెట్టుకోండి. పెట్టుకున్న తర్వాత ఇక్కడ నుంచి 2.5 ఇంచులకి ఒక మార్కింగ్ పెట్టుకోండి. ఓకేనా? ఏ సైజ్ అయినా కానివ్వండి, వచ్చిన చెస్ట్ లూజ్ లో సగం మార్కింగ్ చేసుకోండి. సగం మార్కింగ్ చేసుకొని అక్కడి నుంచి 2.5 ఇంచులు అనేది పెట్టుకోండి. ఇప్పుడు సపోజ్ మీకు 8 ఇంచెస్ వచ్చింది అనుకోండి, 8 ఇంచెస్ లో సగం ఎంత, 4 ఇంచెస్. 4 ఇంచెస్ పెట్టుకోండి. దానికి 2.5 ఇంచెస్ యాడ్ చేయండి. అప్పుడు ఎంత అయింది, 6.5 ఇంచెస్ అయింది. అలా అన్నమాట. అలా మీరు మెజర్మెంట్ అనేది పెట్టుకోండి ఎప్పుడైనా. ఇప్పుడు మనకి ఫుల్ షోల్డర్ వచ్చేసి ఎంత వచ్చింది చూడండి, వచ్చింది మనకి అక్కడికి 7 ఇంచులు అయితే వచ్చింది కదా. 7 ఇంచులకు ఒక మార్కింగ్ వేసుకోండి. సేమ్ యాస్టీజ్ అదే 7 ఇంచులు చంక డౌన్ అనేది పెట్టుకోండి. చంక డౌన్ ఎప్పుడైనా సరే మీకు షోల్డర్ ఎంత వచ్చిందో అంత పెట్టుకోండి. కాలర్ నెక్స్ కి, హై నెక్స్ కి దేనికైనా కానివ్వండి. ఓకేనా? ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. ఇదే 7 ఇంచులు ఇక్కడ మార్కింగ్ చేసుకుంటున్నాను. మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇక్కడ కూడా ఒకసారి 7 ఇంచులకి ఒక మార్కింగ్ చేసేసుకోండి. మార్కింగ్ చేసుకొని ఇక్కడ బాక్స్ డ్రా చేసుకోండి. మీకు అర్థమవుతుంది కదా షోల్డర్ అనేది ఎలా తీసుకోవాలి. కస్టమర్ దగ్గర మనం తీసుకోకపోయినా చెస్ట్ లూజు, నడుము లూజుని బేస్ చేసుకొని మనం బోట్ నెక్ కైనా కాలర్ నెక్ కైనా ఇదే ప్రాసెస్ అన్నమాట. ఇప్పుడు ఈ లైన్ మీద మనం చెస్ట్ లూజ్ అనేది మార్కింగ్ చేసుకుందాం. చెస్ట్ లూజ్ ఎంత ఇందాక మనం కొలుచుకున్నాం కదా, 9 ఇంచులు. 9 ఇంచులకి ఒక మార్కింగ్ చేసుకున్నాం. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడ వరకు నడుము లూజ్ లో మనం ఎలాంటి మార్పులు చేయాల్సిన అవసరం లేదు. నడుము లూజ్ అనేది యాస్టీస్ అంతే ఉంటుంది అనమాట, హై నెక్ బ్లౌజులకైనా దేనికైనా. ఓకేనా? ఇప్పుడు ఖర్చు కోసం మార్కింగ్ చేసుకున్న 2 ఇంచెస్ కూడా ఇలా మార్కింగ్ చేసేసుకున్నాం. చేసుకున్న తర్వాత ఇప్పుడు వచ్చేసి ఇక్కడ నుంచి మనం 1.25 ఇంచులకి మార్కింగ్ చేసుకొని ఇక్కడ చంక అనేది ఇలా రౌండ్ చేసుకున్నాం. ఇదిగోండి, చంక కూడా ఇలా రౌండ్ చేసుకున్నాము. ఇలా రౌండ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మీకు చంక లూజ్ అనేది ఈ చెస్ట్ లూజ్ తో మ్యాచ్ అవ్వాలన్నమాట. ఓకేనా? ఫస్ట్ మెజర్మెంట్ బ్లౌజ్ లో చంక లూజ్ ఎంత ఉంది అనేది ఒకసారి చూద్దాం. చంక లూజ్ అనేది ఇలా కొలుచుకోండి. 8.25 ఇంచులు అయితే వచ్చింది చంక లూజు. ఇప్పుడు మనకి ఇక్కడికి 8.25 ఇంచులు వచ్చిందా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకుందాం.
ఇదిగోండి కరెక్ట్ గా వచ్చింది అనమాట 8.25 ఇంచులు. మనకి చంక లూజ్ అనేది మ్యాచ్ అయింది కాబట్టి ఇది ఎగ్జాక్ట్ గా సరిపోయింది ఇప్పుడు కస్టమర్ కి. ఓకేనా? ఇప్పుడు వచ్చేసి ఇది boat neck blouse కాబట్టి ఇప్పుడు బోట్ నెక్ బ్లౌజులకి అయితే మనం ఎప్పుడైనా మనం ఏం చేయాలి, ఫస్ట్ భుజం అనేది మార్కింగ్ చేసుకోవాలి. మిగిలినది మొత్తం మనం షోల్డర్ కోసం భుజం అనేది మార్కింగ్ చేసుకోవాలి. మిగిలింది మొత్తం నెక్ విడ్త్ కోసం వదిలేయాలి కదా. ఇది boat neck blouse కాబట్టి భుజము ఇక్కడి నుంచి ఒక 2.5 ఇంచులకైతే మార్కింగ్ చేసుకోండి. అంతకన్నా ఎక్కువ పెట్టుకుంటే మనకి బోట్ నెక్ అనేది బాగోదన్నమాట. 2.5 కానీ పావు తక్కువ 3 ఇంచులు కానీ పెట్టుకోండి భుజము. ఓకేనా? పావు తక్కువ 3 ఇంచులు పెట్టుకుంటున్నాను. అది మనం రెడీ చేసుకునేటప్పటికి 2.25 ఇంచులు అలా రెడీ అయింది కాబట్టి. ఇప్పుడు ఇలా పెట్టుకున్న తర్వాత ఇప్పుడు ఒకసారి నెక్ విడ్త్ అయితే చెక్ చేసుకోండి. నెక్ విడ్త్ ఎంత వచ్చింది మనకి, భుజానికి పావు తక్కువ 3 ఇంచులు తీసుకుంటే ఇక్కడ 4 ఇంచులు వచ్చింది. అలాగే బ్యాక్ నెక్ డీప్ వచ్చేసి మనం హోల్ పెట్టుకుంటున్నాం కాబట్టి 3 ఇంచులకి అయితే మార్కింగ్ చేసుకుంటున్నాను. 3 ఇంచులు మీకు సైజుని బట్టి, పెద్ద సైజ్ అయితే 3.5 తీసుకోవచ్చు, ఇది చిన్న సైజే కాబట్టి 3 ఇంచులు లేదా పావు తక్కువ 3 ఇంచులు తీసుకోవచ్చు, మన ఇష్టం అనమాట. ఇక్కడ 3 ఇంచులకు మార్కింగ్ చేసుకొని సేమ్ ఇక్కడ ఎంత వచ్చింది మనకి 4 ఇంచులు వచ్చింది కదా, ఇదే 4 ఇంచులు ఇక్కడ కూడా మార్కింగ్ చేసుకుందాం. ఓకేనా? ఇలా మార్కింగ్ చేసుకొని ఫస్ట్ ఒక బాక్స్ డ్రా చేసుకుందాం. ఇలా బాక్స్ డ్రా చేసుకొని ఇక్కడ బోట్ షేప్ అనేది డ్రా చేసుకుందాం. దీనికి కర్వ్ షేప్ లాగా డ్రా చేసుకోకూడదు అనమాట, బోట్ షేప్ ఇవ్వాలి. ఓకేనా? ఇదిగోండి ఇలా బోట్ షేప్ డ్రా చేసుకున్న తర్వాత ఇప్పుడు వచ్చేసి హోల్ బ్రాడ్ గా కావాలి అనుకుంటే ఇక్కడ మీరు 3 ఇంచెస్ లేదా 3.5 ఇంచెస్ మార్కింగ్ చేసుకొని ఇలా బ్రాడ్ గా తీసుకోవచ్చు హోల్ అనేది. కస్టమర్ వచ్చేసి ఎక్కువ బ్రాడ్ తొడగరనమాట, అందుకని నేను ఇక్కడ 3 ఇంచెస్ కే మార్కింగ్ చేసుకుంటున్నాను. 3 ఇంచెస్ కి మార్కింగ్ చేసుకొని ఇలా ఇక్కడ కూడా 3 ఇంచెస్ కి మార్కింగ్ చేసుకొని ఇలా ఒక బాక్స్ డ్రా చేసుకుంటున్నాను. హోల్ బ్రాడ్ గా కావాలి, బ్రాడ్ తొడుగుతారు అనుకుంటే ఇలా తీసుకోవచ్చు మనం షేప్ అనేది. అంత బ్రాడ్ తొడగరు అనుకున్నప్పుడు ఏం చేయాలంటే ఇప్పుడు మనం ఇలా ఒక హాఫ్ ఇంచ్ అనేది కిందకి మార్కింగ్ చేసుకోండి. మీరు ఈ రౌండ్ నెక్ అలాగే ఈ డ్రాప్ కుట్టేటప్పటికి సరిపోయింది అనమాట. మీరు ఇప్పుడే ఇక్కడ నుంచి కట్ చేసుకున్నారనుకోండి ఇది బ్రాడ్ అయిపోయింది. ఓకేనా? ఇది ఒకటి మాత్రం గుర్తుపెట్టుకోండి. మీరు బటన్ పెట్టుకోవాలి అనుకుంటే ఇలాగే తీసుకోవాలి గ్యాప్ తో. లేదా థ్రెడ్ పెట్టుకున్నా సరే మీరు ఫస్ట్ ఇలా గ్యాప్ తో తీసుకున్నారు అంటే స్టిచ్ చేసేటప్పటికి మనకి ఇక్కడ క్లాత్ అనేది తగ్గకుండా ఉంటది. ఓకేనా? ఇప్పుడు ఫస్ట్ వచ్చేసి ఇక్కడ నుంచి నేను ఇలా క్రాస్ గా లైన్ డ్రా చేసుకుంటున్నాను. ఇలా డ్రా చేసుకొని ఇక్కడ రౌండ్ తీసుకుంటున్నాను.
ఓకేనా? ఇలా డ్రా చేసుకోవడం వల్ల ఇదంతా మనకు క్లోజ్ ఉంటది కాబట్టి ఓన్లీ చిన్నగా కనిపించింది హోల్ అనేది. లేదు బ్రాడ్ గా తొడిగే వాళ్ళైతే కనుక ఇలా తీసుకోవాలన్నమాట హోల్. ఇది కస్టమర్ చాయిస్, కస్టమర్ ఇష్టాన్ని బట్టి మనం ఈ డ్రాప్ అనేది విడత తీసుకోవాలన్నమాట. ఓకేనా? లేదు ఇలాంటి స్కేల్ యూస్ చేసైనా మీరు ఈజీగా రౌండ్ చేసుకోవచ్చు దీన్ని. ఓకేనా? ఇవన్నీ ఇలా పెట్టేసుకొని ఇలా రౌండ్ చేసేసుకోవచ్చు. ఇలా చేసుకున్నా కూడా నీట్ గా వచ్చింది అనమాట. ఓకేనా? ఇప్పుడు వచ్చేసి ఈ కింద వైపు ఒక ఎప్పుడు తీసుకుంటాం కదా మనం, ఒక పావించ్ అనేది ఇలా క్రాస్ గా తీసుకుందాం. ఇలా తీసుకోవడం వల్ల ఫిట్టింగ్ బాగుంటది. ఇప్పుడు వచ్చేసి ఇక్కడ భుజం దగ్గర నుంచి మనం నార్మల్ బ్లౌజెస్ అయితే ఎప్పుడైనా ఏం చేస్తాము, కొంచెం నెక్ జారే ప్రాబ్లం ఉన్న వాళ్ళకి ఈ నెక్ వైపుకి ఇలా తీసుకుంటాం కదా క్రాస్. బోట్ నెక్ కానీ కాలర్ నెక్ కానీ హై నెక్ కానీ ఏం చేయాలంటే మీరు ఇది మాత్రం కంపల్సరీ తీసుకోవాలి, లేదంటే మీకు షోల్డర్స్ అనేవి జారిపోతాయి అన్నమాట, ఫిట్టింగ్ కూడా నీట్గా రాదు. ఇక్కడ నుంచి ఒక పావించుకి ఇలా మార్కింగ్ చేసుకోండి. ఇలా మార్కింగ్ చేసుకొని ఇక్కడ నుంచి ఇలా క్రాస్ గా భుజం వైపుకి మార్కింగ్ చేసుకోండి. ఓకేనా? భుజం వైపుకి అలాగే మనం స్టిచ్ పావించు ఖర్చుతో ఇలా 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 డ్రాప్ అయితే ఈ భుజం వైపుకి కిందకి ఇలా మార్కింగ్ చేసుకోవాలి. ఇది మాత్రం మర్చిపోవద్దు, ఇలా కంపల్సరీ తీసుకోవాలన్నమాట. ఓకేనా? ఇంకా కటింగ్ చేసేసుకుందాం.
ఇలా ఇంకా కట్ చేసేసుకోవడమేనండి. నార్మల్ కస్టమర్ మనకి నార్మల్ బ్లౌజ్ లైనింగ్ బ్లౌజ్ ఇచ్చినా కూడా మనం బోట్ నెక్కి ఎలాంటి మార్పులు చేసుకోవాలి అంటే షోల్డర్ తీసుకునేటప్పుడు కావచ్చు, అలాంటప్పుడు మనం ఎలా తీసుకోవాలి, చెస్ట్ లూజ్ ఎలా తీసుకోవాలి అంటే నడుము లూజ్ కన్నా ఎన్ని ఇంచెస్ కలుపుకోవాలి, ఇవన్నీ మీకు ఫుల్ క్లారిటీ వచ్చిందని అయితే అనుకుంటున్నాను. ఇది వచ్చేసి ఫ్రంట్ పార్ట్ వచ్చేసి ప్రిన్స్ కట్ అనమాట. దీనికి ఇన్విజిబుల్ జిప్ కూడా వేసాము. ఆ వీడియో కూడా మన ఛానల్లో అయితే ఉంది, చూడని వాళ్ళు ఉంటే చూడండి. ఇంకా వీడియో ఏమన్నా కావాలి అంటే కామెంట్ చేయండి, తప్పకుండా చేస్తాను.
Thank you for watching.